తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to K M R news. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయాలని మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆరు మంత్రి పదవులు క్యాబినెట్లో అట్లనే వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులలో ప్రధానంగా ముఖ్యమంత్రి దగ్గరే రెండు మూడు మంత్రి పదవులు ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉన్నాయి. ఇట్లాంటి మంత్రి పదవులకు సంబంధించి అసలు ఎవరికి ఇవ్వబోతా ఉన్నారు? దీనిపైన దాదాపు నాలుగు రోజుల నుంచి ఢిల్లీ వేదికగా ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. కేసీ వేణుగోపాల్ లాంటి నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు, చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెల ముప్పైవ తేదీ వరకు దీనికి ఒక కొలికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అయితే గతంలో ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి పదవులకు సంబంధించి కేవలం నాలుగు పదవులనే పూర్తి చేద్దాం, మిగతా రెండు అట్లనే స్పేర్ పార్ట్గా పెడదాం అనుకున్నారు. కానీ ఇప్పటికే ఇప్పటికే దాదాపుగా కూడా ఒక సంవత్సరం అయిపోయింది. ఇక బ్యాలెన్స్ ఉందల్లా మూడు సంవత్సరాలు. ఎందుకంటే లాస్ట్ ఆరు నెలలు ఎట్లాగో ఎన్నికల హడావిడి ఉంటుంది, దాదాపు ఒక సంవత్సరం ఉంటుంది. ఇక ఉన్నటువంటి ఈ రెండు సంవత్సరాలలోనే పూర్తి స్థాయిలో క్యాబినెట్ ఫిల్ చేయాలి కనుక ఇప్పుడు ఉన్నటువంటి ఆరు మంత్రి పదవులకు ఆరింటికి ఆరు ఫిల్ చేయాలని చెప్పేసి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కసరత్తులు చేస్తా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీంట్లో ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి పదవులకు సంబంధించి అసలు ఏమేమి మంత్రి పదవులు ఉన్నాయి, ఏంది అని చెప్పేసి అనుకుంటే హోంశాఖ, హోమ్ మినిస్టర్ పదవి ఉన్నది, విద్యాశాఖ ఉన్నది, క్రీడా ఉన్నది, అదేవిధంగా మనం చూసుకుంటే మున్సిపల్ శాఖ, గిరిజన శాఖ, ఇట్లా దాదాపు ఆరు మంత్రి పదవులు ఉన్నాయి. ఆరు మంత్రి పదవులు ప్రస్తుతం తెలంగాణలో ఉన్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సో ఈ ఆరు మంత్రి పదవులకు సంబంధించి అసలు ఎవరెవరికి ఇవ్వాలి, ఇచ్చేటువంటి కేటగిరీలు ఏంటి, ఇవన్నిటికి సంబంధించి కూడా మనం ఒకసారి చూసుకుంటే ఇప్పటికి ఒక ప్రపోజల్ నడుస్తూ ఉంది. ఏంటి అని అంటే బీసీలకు రెండు, ఎస్సీ కంప్లీట్గా కూడా ఉపకులాలు కాకుండా, మాదిగలో ఉపకులాలు కాకుండా మాదిగలలో ఎవరికిచ్చినా ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో ఎవరికిచ్చినా ఒక్క పదవి మాకు ఇవ్వండి అని చెప్పేసి ఎస్సీకి సంబంధించి అడుగుతూ ఉన్నారు. దాంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి మూడు పదవులు కంప్లీట్ అయితే ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ఒకటి కావాలని చెప్పేసి నల్గొండకు సంబంధించినటువంటి ప్రజలు అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా మహబూబ్నగర్కి సంబంధించి బీసీలలో ఎవరికి ఇద్దాము అని చెప్పేసి ఇప్పటికే ప్రపోజల్ నడుస్తూ ఉంటే మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇప్పటికే జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు మంత్రిగా. అదేవిధంగా మనం చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి. అయితే దీంట్లో బీసీలకు సంబంధించి వాకిటి శ్రీహరికి ఇస్తే ముదిరాజ్కి సంబంధించినటువంటి కమ్యూనిటీకి పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. ఇక్కడ వాకిటి
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
శ్రీహరికి బీసీ కనుక దాంతోపాటుగా ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లను కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ఒకటి మహబూబ్నగర్ జిల్లాకి ఇద్దామన్నటువంటి ఆలోచనలో ఉన్నా. దాంతోపాటుగా ఏడీబీ అంటే ఆదిలాబాద్ ఆదివాసీలకు సంబంధించిన దాంట్లో ఒకటి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. సో బీసీలలో రెండు, ఎస్సీలలో ఒకటి, ఉమ్మడి నల్గొండ జిల్లాకు నల్గొండ జిల్లాకు ఒకటి, ఇక్కడికి నాలుగు అయిపోయినాయి. తర్వాత ఆదిలాబాద్కి సంబంధించినటువంటి దాంట్లో ఒకటి కోరుతా ఉంటే ఇక బ్యాలెన్స్ ఒక పదవి హైదరాబాద్కు సంబంధించి ఎవరికన్నా ఒకరికి ఇవ్వాలి, హైదరాబాద్లో మంత్రి పదవులు లేవు అని చెప్పేసి హైదరాబాద్లో అడుగుతున్నారు. సో కంప్లీట్గా ఇక్కడికి వచ్చేటప్పటికి మనకు ఆరు మంత్రి పదవులు ఇక్కడనే అయిపోతా ఉన్నాయి. ఈ ఆరు మంత్రి పదవులలో ఇప్పటికీ కీలక పదవి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి రాజగోపాల్ రెడ్డి ఆలోచిస్తా ఉన్నాడు. రాజగోపాల్ రెడ్డి కూడా పదవి కావాలన్నటువంటి పోటాపోటీలు నడుస్తూ ఉన్నాయి. దాంతో పాటుగా మహిళా నేతలలో ఇప్పటికే సీనియర్స్లో చూసుకున్నట్లయితే ఒకవైపు కొండా సురేఖ, మరోవైపు దనసరి అనసూయ అలియాస్ సీతక్కకి ఒక మంత్రి పదవి ఉన్నది. ఇంకొక మంత్రి పదవి మహిళలకు ఇవ్వాలి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మహిళలకు మంత్రి పదవి, హోమ్ మినిస్టర్ పదవి కూడా ఇచ్చింది. అయితే అదే స్ట్రాటజీని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పాటించేందుకు తెలంగాణ రాములమ్మ అనేక సినిమాలలో పోలీసుగా, పోలీసులతో సత్సంబంధాలు, ఆ పోలీసుకి సంబంధించినటువంటి క్రైటీరియాలో ఉన్నటువంటి రాములమ్మకు అంటే రాములమ్మ అలియాస్ విజయశాంతి,
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
విజయశాంతికి హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వాలి, హోమ్ మినిస్టర్ పదవిలో విజయశాంతి అయితే సెట్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ జోరుగా జరుగుతూ ఉంది. ఎందుకు అని అంటే రీసెంట్గానే ఎమ్మెల్సీ కోటాలో విజయశాంతికి పదవి ఇవ్వడం జరిగింది. సో ఎమ్మెల్సీ కోటాలో ఒక మంత్రి పదవిని విజయశాంతికి అప్పచెప్తే హోమ్ మినిస్టర్ పదవికి అయితే ఒక మహిళకి ఇచ్చినట్లు ఉంటుంది, దాంతో పాటుగా విజయశాంతికి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి విజయశాంతి పేరును ప్రపోజల్లో పెడతా ఉన్నారు. సో ఇప్పుడు ఇన్ కేస్ విజయశాంతికి ఒకవేళ హోమ్ మినిస్టర్ పదవి విజయశాంతికి ఇస్తే విజయశాంతికి హోమ్ మినిస్టర్ అనుకుందాం, అంటే పోలీసుల శాఖ మొత్తం విజయశాంతికి చేతిలో ఉంటుంది. ఎందుకంటే ఈమె చాలా సినిమాలలో కూడా పోలీసుగానే యాక్ట్ చేసింది. ఆ తర్వాత నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సుదర్శన్ రెడ్డి కూడా బాగా పోటీ పడుతూ ఉన్నాడు. నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి పదవులలో ఒక మంత్రి పదవి నిజామాబాద్ జిల్లాకు కావాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దీంట్లో మనకు సుదర్శన్ రెడ్డి మంత్రి పదవి కావాలని చెప్పేసి నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి వెయిట్ చేస్తా ఉన్నారు. విజయశాంతికి ఒకటి వేసుకోండి, సుదర్శన్ రెడ్డి రెండు వేసుకోండి. ఆ తర్వాత మనకు రాజగోపాల్ రెడ్డికి సంబంధించి ఇక్కడ మూడు వేసుకుంటే ఇంకా మూడు మంత్రి పదవులు ఉన్నాయి. ఇందులో ఆది శ్రీనివాస్ నాకు కావాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఆది శ్రీనివాసు నాకు ఒకటి కావాలని చెప్పేసి ఈయన అంటా ఉన్నారు. ఆడది నాలుగైనాయి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇంకా అవకాశం ఎవరికి కావాలని అంటే ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి అంటూ మల్రెడ్డి రంగారెడ్డి అంటా ఉన్నాడు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
మల్రెడ్డి రంగారెడ్డికి ఒకటి వేసుకోండి. ఇక్కడికి పోతే ఐదు మంత్రి పదవులు అయిపోయాయి. ఇంకా ఉన్నదల్లా ఒక్క మంత్రి పదవి. ఈ ఒక్క మంత్రి పదవికి సంబంధించిన దాంట్లో పోటా పోటీలు కొనసాగుతూ ఉన్నాయి. మహబూబ్నగర్ కోటి కావాలని ఒకరు అంటారు, ఆదిలాబాద్కి ఒకటి కావాలని ఒకరు అంటా ఉన్నారు, నల్గొండకు ఒకటి కావాలని ఒకరు అంటా ఉన్నారు. ఇప్పటి వరకు ఒక్క మంత్రి పదవి లేదు, ఇన్ని రోజుల నుంచి నేను ఖాళీగా ఉన్నా అని చెప్పేసి ఒక్క అవకాశాన్ని నాకు కల్పియండి అని చెప్పేసి మల్రెడ్డి రంగారెడ్డి అంటా ఉన్నారు. ఇందులో మల్రెడ్డి రంగారెడ్డికి ఇస్తారా ఇవ్వరా అనేది చర్చ జరుగుతూ ఉంది. ఆది శ్రీనివాస్ నాకు కావాలని చెప్పేసి అంటా ఉన్నారు. ఆదివాసులకు సంబంధించి ఒకటి కేటగిరీ ఇవ్వాలని చెప్పేసి అధిష్టానం ఆలోచిస్తూ ఉంది. ఎస్సీ సామాజిక వర్గంలోకి సంబంధించి ఇప్పటికే వివేక్ వెంకటస్వామి నాకు ఖచ్చితంగా ఇవ్వాలి మంత్రి పదవి అని చెప్పేసి ఆయన వెయిట్ చేస్తా ఉన్నాడు. కానీ వివేక్ వెంకటస్వామికి సంబంధించి మాదిగల్లో ఒక ఉపకులానికి సంబంధించిన వ్యక్తి, అట్లాంటిది ఖచ్చితంగా మాదిగలకే ఒకటి కేటాయించాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో మరి సీనియర్లు ఏదైతే మాదిగలకు సంబంధించినటువంటి దాంట్లో సీనియర్ నాయకుడు ఎవరున్నారో వాళ్ళని చూసి ఒక్క మంత్రి పదవి అయినా మాకు ఇవ్వండి అని చెప్పేసి, అందులో ఎవరికి ఇచ్చినా పర్లేదు కానీ మాదిగలకు ఒకటి ఇవ్వండి అని చెప్పేసి అటు వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఓవరాల్గా ఇప్పుడు పెద్ద ఎత్తున కూడా ఒక తలకాయ నొప్పి స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీలో. ఏంటంటే ఈ ఆరు మంత్రి పదవులలో ఖచ్చితంగా ఎస్సీకి ఒకటి పోవాలి, బీసీకి ఒకటి పోవాలి, ఆదివాసులకు ఒకటి పోవాలి, హైదరాబాద్కి ఒకటి రావాలి, నల్గొండకు ఒకటి పోవాలి, మహబూబ్నగర్ ఒకటి పోవాలి, నిజామాబాద్లో లేవు మాకు నిజామాబాద్ ఒకటి కావాలని చెప్పి నిజామాబాద్. ఇప్పుడు ఉన్న దానిలో సిచ్యువేషన్ ఇట్లా ఉన్నది. దీంట్లో ఇప్పుడు హైలైట్ టాపిక్స్ ఏంటంటే కీలక పదవి రాజగోపాల్ రెడ్డికి వచ్చేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. విజయశాంతికి హోమ్ మినిస్టర్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ కూడా చాలా వరకు ముమ్మరంగా కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చలు కొనసాగుతా ఉన్నాయి. ఇదంతా కూడా ఒక చర్చ కొనసాగుతా ఉంది. వీటన్నిటికి సంబంధించి కూడా ఈ నెల ముప్పైన ఒక క్లారిటీ ఇచ్చేందుకు క్లారిటీ వచ్చేటువంటి దిశగా కనబడతా ఉన్నాయి. ఇప్పటికీ చర్చలు జరుగుతూ ఉన్నాయి. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చర్చలలో పాల్గొంటా ఉన్నారు. గత మూడు రోజులు కూడా ఢిల్లీ వేదికగా ఈ సుదీర్ఘ చర్చలు కొనసాగినాయి. ఈ యొక్క మంత్రి పదవి మంత్రి పదవులకు సంబంధించినటువంటి విస్తరణ నేపథ్యంలో ఎవరెవరికి ఇవ్వాలి, అప్లికేషన్స్ మాత్రం ఉన్న మంత్రి పదవులు అరడజన్ అయితే అక్కడ వెయిట్ చేసేది మాత్రం అరవై డెబ్బై మంది వెయిట్ చేస్తా ఉన్నారు. ఇందులో ఎవరికి ఇవ్వాలి? ఒకరికి ఇస్తే ఒకరికి బాధ, ఎవరికి ఇచ్చినా ఏం చేసినా ఇప్పుడు వచ్చినటువంటి బాధ ఏంటంటే ఎవరికి ఇచ్చినా కూడా ఒక ప్రాబ్లం క్రియేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనబడతా ఉన్నాయి. దీంట్లోనే పోటీల పోటీలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ బీసీలకు రెండు కావాలి, ఎస్సీలకు ఒకటి కావాలి, నల్గొండ జిల్లాకు ఒకటి కావాలి, ఆదిలాబాద్కి ఒకటి కావాలి, హైదరాబాద్కి ఒకటి కావాలి. ఇందులో ఆరు పోతే మహిళలకు సంబంధించి విజయశాంతికి ఒక పోస్ట్ ఇచ్చినా, ఇటు నిజామాబాద్కి ఒక పోస్ట్ ఇచ్చినా, రాజగోపాల్ రెడ్డికి ఒక పోస్ట్ ఇచ్చినా, మళ్ళీ ఒక మూడు పోస్టులు. ఈ మూడు పోస్టులకు సంబంధించి ఎస్సీలలో ఒకటి కావాలని చెప్పేసి వెయిట్ చేస్తాం. ఇట్లా వీటన్నిటి మధ్యలో ఒక పెద్ద చర్చ కొనసాగుతా ఉంది. దీనిపైన తొందరలోనే ఒక క్లారిటీ ఇచ్చేందుకు అధిష్టానం కూడా వెయిట్ చేస్తా ఉంది. ఎందుకంటే సమయం కూడా కేవలం రెండున్నర సంవత్సరాలు ఉంది. అంటే వాళ్ళు పరిపాలన కంప్లీట్ గా పరిపాలించేటువంటి సమయం వచ్చేసి దాదాపు ఒక రెండు నుంచి రెండు సంవత్సరాల మూడు నెలలు నాలుగు నెలల వ్యవధి మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ చివరి సంవత్సరం అంతా కూడా ఎన్నికల హడావిడిలో బిజీగా ఉండాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి కనుక వీటన్నిటిని బేస్ చేసుకొని తొందరలోనే ఈ మంత్రివర్గాలకు సంబంధించి మంత్రి పదవులకు సంబంధించినటువంటి ఒక డీటెయిల్ క్లారిటీని కూడా ఈ నెల ముప్పై లోపు ప్రకటించేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. సో ఎవరికి ఇవ్వబోతా ఉన్నారన్న వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తున్నది KMR NEWS.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.